లగచర్లలో రైతుల భూములను గుంజుకుని వారిని జైల్లో పెట్టి నలభై రోజులైనా ఇవ్వకుండా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ప్రభుత్వాన్ని విమర్శించారు టిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు లగచర్ల రైతులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేసి వారిని వెంటనే విడుదల చేయాలని నిరసన వ్యక్తం చేస్తూ మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని వస్టాన్ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి వినతి సమర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లగచర్లలో అరెస్టు చేసిన రైతుకు హార్ట్అటాక్ వస్తే ఒక టెర్రరిస్టు మాదిరిగా బేడీలతో చికిత్స చేయించడం ఎంతవరకు దేశంలో ఎక్కడా లేని విధంగా రైతులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు ప్రజల నుంచి వ్యతిరేకత రాకముందే తమ తప్పును సరిచేసుకోవాలని సూచించారు శ్రీనివాస్ గౌడ్ వెంటనే లగచర్ల రైతులపై పెట్టిన కేసులను ఎత్తివేయాలని ఆయన డిమాండ్ చేశారు అధికారంలో రావడానికి నాలుగు వందల ఇరవై అబద్ధాలు ఆడి అధికారంలోకి వచ్చి అధికారంలో వచ్చి ఈరోజు పేద ప్రజల కడుపు కొట్టి రైతు పంధు పనిచేసి పెన్షన్లు కట్ చేసి ఇచ్చినవి హామీలు నెరవేర్చకుండా ఉన్న హామీలు మొత్తం తుంగలో తొక్కి ఈరోజు ఇచ్చిన హామీలలో పేద ప్రజల భూములు గుంజుకోము దళితుల భూమి గుంజుకోము గిరిజనుల భూములు గుంజుకోమని చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు లగచేర్లలో రైతుల భూమి గుంజుకున్న తర్వాత వాళ్ళు ప్రశ్నిస్తే దాడి చేసిరని చెప్పి జైల్లో పెట్టిారు అసలు దాడి జరిగింది కలెక్టర్ పైన అని చెప్పిను కలెక్టర్ ఏమో నా మీద దాడి జరగలేదని చెప్తున్నాడు ప్రెస్లో చెప్తున్నాడు ప్రెస్లోకి వచ్చి చెప్తున్నాడు కలెక్టర్ నా మీద దాడి చేయలేదని కలెక్టర్ దాడి చేయలేదని చెప్పిన తర్వాత మరి ఎవరి మీద దాడి చేసిండ్రు ఎందుకు కేసు పెట్టిండ్రు నలభై రోజులైనా బెయిల్ ఇవ్వకుండా రకరకాల కేసులు పెట్టి వాళ్ళను పర్సనల్గా విచారించాలని చెప్పి పిటిషన్ లేసి బెయిల్ రాకుండా చేసి చివరకు హాస్పిటల్ పాలైనా కూడా వదిలిపెట్టట్లేదు హార్ట్ అటాక్ వస్తే కూడా ఒక టెర్రరిస్ట్ మాదిరిగా టెర్రరిస్ట్గా ఇచ్చినట్లు బేడీ లేసి మరి బేడీల మీద గుంజుకొని వచ్చి చికిత్స చేయించు ఇది ఎక్కడైనా దేశంలో ఉందా మీరు ఏం చేయదలుచుకున్నారు రైతులందరినీ కాల్చాలనుకున్నారా జైల్లో చంపాలనుకున్నారా ఇంకా ఎన్ని రోజులు పెట్టాలనుకున్నారు ఎన్ని రోజులు పెట్టాలనుకున్నారా జైల్లో రైతుల గురించి ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు రైతుల మీద కేసులు పెడుతున్నారు తిరుగుతా ఉన్నాడు ప్రజల నుంచి తిరుగుబాటు రాకముందే మీరు సరి చేసుకోవాలి ప్రతిపక్షాలు మాట్లాడితే దాన్ని స్వీకరించేటువంటి గొప్ప మనసు ఉండాలి మాట్లాడొద్దని చెప్పి అందరిని జైలు పెడుతూ పోతే ఏదో ఒకరోజు తిరుగుబాటు వచ్చి మీరు తిరగలేని పరిస్థితి వస్తుంది అధికారం ఎప్పటికి ఉంటారు అనుకోవద్దు మీరు నేర్పిన బాటలో రేపు వచ్చే ప్రభుత్వం కూడా ఆ విధంగా వ్యవహరిస్తే మీ పరిస్థితి ఏందో అని కూడా ఆలోచన చేయాలా ఇలా ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా అసలు మాట్లాడదేమని మాట్లాడితే ఎంతవరకు సమంజిస్తాం అది ఇంకా ఎన్ని రోజులు పెడతారు దళితులను గిరిజనులను బీసీల భూములు గుంజుకొని పేద రైతులు అక్కడ ఉన్నటువంటి పేద రైతు ఒక వేణుగోపాల్ రెడ్డి ఒక రైతు ఉన్నాడు తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా పేద వాళ్ళ అట్టడుగు వర్గాల వాళ్ళందరూ కూడా మరి వాళ్ళందరినీ కూడా మీరు చేల్లో పెట్టి ఇస్తే మరి ఆ భయపెట్టించి భూములు ఉంచుకుంటే అవుతుందా ఇండస్ట్రీ వస్తుందా ప్రజలు తిరుగుబాటు చేసిన తర్వాత అక్కడ ఇండస్ట్రీ వచ్చి పనిచేస్తుందా ప్రజలకు ఏం అవసరం పడుతుందో అది పెట్టాలా కానీ అనవసరంగా వాళ్ళ మెడ మీద రుద్దుతామంటే అంటే ఎంతవరకు సమంజసం మీరు ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టాలి హామీలు నెరవేర్చాలా అది కూడా సీఎం నియోజకవర్గం అంటే ఆదర్శంగా ఉండాలి సీఎం నియోజకవర్గం అంటే అందరికీ ఆదర్శంగా ఉండాలి సొంత నియోజకవర్గంలోనే సొంతం ఓటేసిన ప్రజలే ఓట్లేసిన నాయకులే తిరగబడుతున్నప్పుడు ఆలోచన చేయాలా మీరు మీరు ఆలోచన చేసి పునరాలోచన చేసి రైతుల పక్షాన్ని నిలబడితే మీకు పేరు ఉంటుంది బలవంతంగా దాన్ని గుంజుకుంటే వాళ్ళ శాపనార్థాలు మీకు లాభం ఉంటాయి ఆలోచన చేయాలి వెంటనే బేషరతుగా ఈ ధర్నా ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం బేషరతుగా కేసులన్నీ ఉపసంహరించుకోవాలి వెంటనే విడుదల చేయాలి నరేంద్రెడ్డితో పాటుగా నలభై మంది ఎంత రైతులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కేసు విత్ర చేసుకొని ఉపసంహరించుకొని రైతుల భూములు గుంజుకోమని మాట ఇచ్చి మీరు మాట నిలబెట్టుకోవాలి మాట నిలబెట్టుకోకుండా పట్టుదల పోయి కొట్లాడితే నష్టపోయేది మీరే మీ చరిత్రనే నష్టపోయేది మీరు ఎన్ని కేసులు పెట్టినా వాళ్ళు ఒంటరి కాదు వాళ్ళ తరఫున రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులు రైతులు మొత్తం రైతులు కులం లేకుండా అన్ని రకాల రైతులు అందరూ కూడా సన్నకార్చిన ప్రతి ఒక్క రైతు కూడా వాళ్లకు అండగా ఉంటారని ఈ పోరాటం కేసులు ఉపసంహరించే వరకు కూడా కొనసాగుతుందని చెప్పని వెంటనే వాళ్ళని విడుదల చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కేసులతో జైళ్ళతో పరిష్కారం కాదు మీ నియోజకవర్గాన్ని ఆదర్శంగా ఉంట చేసుకోవాలి చిరస్థాయిగా రైతులకు చేసే మేలు గుర్తుపెట్టుకుంటే చేసుకోవాలి కానీ రైతు బంధు పనిచేసి కళ్యాణ లక్ష్మి పనిచేసి తొలం బంగారం ఇస్తామని ఎగ్గొట్టి నాలుగు వేలు చేస్తామని నాలుగు వేలు చేయకుండా రెండున్నర వేలు వేలు ఇస్తామని మహిళలకు అది ఇవ్వకుండా ఉండ భూములు గుంజుకొని బలవంతంగా చేస్తే అది నీ నియోజకవర్గంలోనే ప్రజలు తిరుగుబాటు అయ్యారంటే ఆ విషయం అంతవరకు పోయిందంటే మీరే ఆలోచన చేసుకోవాలా ఎవరు సలహా ఇస్తుండ్రో మరి మీకు కానీ ఆలోచన చేసుకొని మరి వాళ్ళ భూములు వాళ్ళకి ఇచ్చేయాలని విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మీ దృష్టి అంతా మీద దృష్టి పెట్టండి సంవత్సరం గడిచిపోయింది ఇక మినిది నాలుగు సంవత్సరాలు మరి నిన్న మొన్న మేము వింటున్నాం రెండు వేల ఇరవై ఏడు నాడే ఇరవై ఏడు ఫిబ్రవరి మార్చిలోనే ఎలక్షన్ వస్తుందని చెప్పి కూడా దేశం మొత్తం కూడా కూడా కూస్తూ ఉంది జమిలి ఎలక్షన్స్ వస్తున్నాయి అంటే రెండున్నర సంవత్సరాలు కూడా లేదు ఇదా మరి ఎన్ని హామీలు నెరవేరుస్తారో దాని మీద దృష్టి పెట్టాలి కేసులతో పరిష్కారం అవుతుందంటే కాదు అది ఈ తెలంగాణ గడ్డ కేసులకు భయపడతలకు గురి చేస్తున్న భయపడేది కాదు అట్లా భయపడలకు గురి అయినట్టుకుంటే తెలంగాణ వచ్చేది కాదు కనుక కేసీఆర్ని జైలుకు పంపుతాం కేటీఆర్ని జైలుకు పంపుతాం హరీష్ రావుని జైలుకి పంపుతాం ఎవరు గొడవ చేస్తే వాళ్ళకు కేసులు పెడతామంటే కాదని సమస్యల మీద దృష్టి పెట్టి హామీలు నెరవేర్చాలని చెప్పి మేము ఈరోజు అంబేద్కర్ గారికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన పుణ్యమే తెలంగాణ వచ్చింది ఆయన పుణ్యమే రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీలో జరిచినందుకే తెలంగాణ వచ్చింది మరి అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది తెలంగాణ వస్తే అని చెప్పిండ్రు పదేళ్ళు ఏం పరిపాలన చేసినామో ప్రజలకు తెలుసు సంవత్సరంలో ఎన్ని హామీలు నెరవేర్చినో మీకు మీ మనసుకు తెలుసు కనుక పునః పరిశీలించుకొని హామీలపై దృష్టి పెట్టాలని వెంటనే కేసులను ఎత్తివేయాలని చెప్పి ఈ సభ ద్వారా ఈ యొక్క దండ ద్వారా